రేపటి ఎపిసోడ్లో కావ్య వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. అప్పుడు అపర్ణ కావ్యని పిలిచి, ఏమైంది కావ్య ఇలా చేస్తున్నావు? మీ అమ్మ
వచ్చారు, వాళ్ళని పలకరించావా అని అంటుంది. ఏదో పూజ
చేస్తారు. అపర్ణ పూజ తొందరగా కానివ్వండి అని అంటుంది. అప్పుడు కాదమ్మా, మూడు గంటల సమయమైనా పడుతుంది అని పంతులు గారు అంటారు. లేదండి, నేను మూడు గంటల సమయం నేను కూర్చోలేను అని అంటుంది అపర్ణ. నువ్వు కూర్చోపోతే మీ ఆయన కూడా చేయొచ్చమ్మా పూజ అని అంటాడు పంతులు గారు. అది నచ్చక
అందులో రాజ్ కావ్యని అపర్ణ కూర్చోమంటుంది.
ఆ మాటలు విని కావ్య వాళ్ళ అమ్మ చాలా షాక్ అవుతుంది. వీడియోలో డిస్టర్బెన్స్ వచ్చినందుకు క్షమించండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.